హాయ్ హలో, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే లివర్ కర్రీ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది అండి. నీచు వాసన లేకుండా మంచి టేస్ట్తో ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే లివర్ కర్రీ అండి. ముందుగా దీనికోసం ఒక ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 4-5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 2 ఇలాచి, కొద్దిగా సాజీరా, ఒక బగారాకు ఇవి వేసుకొని కొద్దిగా లైట్గా ఫ్రై అవ్వాలండి, మాడనివ్వకూడదు. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగానే కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఆనియన్ కాస్త ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత పసుపు, మొత్తం ఒకసారి కలిపేసుకొని 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. మీరు కారాన్ని బట్టి చూసుకోండి. పచ్చిమిర్చి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని, ఇక నేను లివర్ ముందుగానే చక్కగా మొత్తం శుభ్రంగా కడుక్కొని పెట్టేసుకున్నానండి. ఆ లివర్ వేసేసుకోవాలి. లివర్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇది ఎక్కువ టైం కూడా పట్టదండి, లివర్ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. మనం ఆ లివర్లో ఉన్న వాటర్ అంతా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. వాటర్ ఏం లేవండి, మొత్తం ఆయిలే ఉంది. ఇలా ఉడికిపోతే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి మొత్తం ఒకసారి కలిపేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి, ఈజీగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగానే అయిపోతుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుందండి. నేను మీడియం సైజు 2 టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని తగినంత కారపొడి వేసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. కారపొడి వేసాక సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కారపొడి ఎక్కువగా ఉడకకూడదు, లైట్గా మగ్గిపోతే సరిపోతుంది. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. కారపొడి కూడా చక్కగా ఉడికిపోయిందండి. కారపొడి టమాటా అంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకోవాలండి. మనం మసాలా కూడా వేస్తాం కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. లివర్లో చాలా వెరైటీస్ ఉంటాయండి, ఇది చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా వాటర్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని కాస్త మరిగాక ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. కాస్త మరిగిన తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, మిరియాల పొడి వేసుకోవాలండి. ఈ పెప్పర్ పౌడర్ వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చివరగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని మొత్తం ఒకసారి ఉడికించుకోవాలి. మనం ఇంతకుముందు వాటర్ వేసాం కదండి, ఆ వాటర్ ఏం లేకుండా ఉడికించుకోవాలి. మసాలాలు కూడా వాటర్లోనే చక్కగా ఉడికిపోతాయి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. 5 మినిట్స్ అయిపోయింది. చూసారా, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. ఆయిల్ కూడా మొత్తం పైకి తేలిపోయిందండి. ఇంత ఉడికిపోతే సరిపోతుంది. మీకు కొంచెం గ్రేవీ కావాలనుకుంటే గ్రేవీ ఉంచుకోవచ్చు. నాకు ఇంత అయితే సరిపోతుంది కాబట్టి నేను ఇంత గ్రేవీ ఉంచుకున్నాను. చివరిగా ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయే chicken liver curry అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏదో ఒకదానికి ఏదో ఒక స్పెషల్ ఉంటుందండి. అందుకని మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయే chicken liver curry మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే అండి, bye. Thank you for watching.